Hi hello welcome to Mega nine box office. This is Akshaya. Megastar Chiranjeevi career లో ఎప్పటికీ మర్చిపోలేని చిత్రం జగదేకవీరుడు అతిలోక సుందరి. దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు తెరకెక్కించిన ఈ సినిమా రిలీజ్ అయి ముప్పై ఐదేళ్లు అయింది. ఇప్పుడు కరెక్ట్ గా ఈ క్లాసిక్ మూవీ రిలీజ్ అయిన మే తొమ్మిదిన ఇప్పుడు రీ రిలీజ్ చేస్తుండడం విశేషం. దీనికోసం ప్రత్యేకంగా ప్రమోషన్స్ కూడా చేస్తున్నారు. చిరంజీవి, రాఘవేంద్రరావు, అశ్విని దత్ ఈ ముగ్గురితో స్పెషల్ గా ఇంటర్వ్యూ చేశారు. దీనికి సంబంధించిన ప్రోమో రిలీజ్ చేశారు. ఈ ప్రోమో చివరిలో ఇచ్చిన సర్ప్రైజ్ తో సీక్వెల్ పై మరోసారి డిస్కషన్ స్టార్ట్ అయింది. ఇంతకీ ప్రోమోలో ఇచ్చిన సర్ప్రైజ్ ఏంటి? ఇప్పుడు సీక్వెల్ సాధ్యమేనా? రీ రిలీజ్ ట్రెండ్ స్టార్ట్ అయినప్పటి నుంచి జగదేకవీరుడు అతిలోక సుందరి సినిమా ఎప్పుడెప్పుడు థియేటర్స్ లోకి వస్తుందా అని సినీ అభిమానులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు మే తొమ్మిదిన వస్తుండడంతో ఈ సినిమాపై మంచి బజ్ క్రియేట్ అయింది. టూ లోనే కాకుండా త్రీ లో కూడా ఈ క్లాసిక్ మూవీ రిలీజ్ చేస్తుండడం విశేషం. అయితే ప్రమోషన్స్ లో భాగంగా రిలీజ్ చేసిన ఇంటర్వ్యూలో ప్రోమోలో mega power star Ram Charan కనిపించి ఈ సినిమాలోని ఆ ఉంగరం ఏమైంది అంటూ క్లైమాక్స్ గురించి మాట్లాడడం ఆసక్తిగా మారింది. దీంతో ఈ సినిమా సీక్వెల్ గురించి చర్చ మళ్లీ మొదలైంది. రామ్ చరణ్, జాన్వీ కపూర్ ఇద్దరు కాంబోలో జగదేకవీరుడు అతిలోక సుందరి సీక్వెల్ చేయాలి అనుకున్నారు. దర్శకేంద్రుడు అశ్విని దత్ చాలా సార్లు ప్రయత్నించారు. కానీ ఎందుకనో ఇప్పటి వరకు వర్కౌట్ కాలేదు. మరి ఇప్పుడు సాధ్యమేనా అంటే మంచి కథ సెట్ అవ్వాలి, కానీ చరణ్, జాన్వీ నటించే ఛాన్స్ ఉంది. నిజంగా ఆ ప్రయత్నం చేస్తే కనుక మరో సంచలనం అవుతుంది. ప్రస్తుతం చరణ్, జాన్వీ కలిసి పెద్ది సినిమాలో నటిస్తున్నారు. చిరు, దర్శకేంద్రుడు అశ్విని దత్ వీళ్ళందరూ సీక్వెల్ పై ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మరి ఎప్పటి నుంచో వార్తల్లో ఉన్న ఈ సీక్వెల్ సెట్ అవుతుందో లేదో చూడాలి.